ఒక ఇంటర్నెట్ అడిక్టెడ్ టీనేజర్ తన భామ క్యాన్సర్ గురించి తెలుసుకున్నాడు. తన ఫేవరెట్ గేమ్కి బై బై చెప్పి బ్యాగ్ ప్యాక్ చేసి భామ ఇంటికి వెళ్లాడు. భామ పక్కనే ఉండాలని డిసైడ్ అయ్యాడు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి భామ చిన్న స్టాల్లో ఫుడ్ అమ్మడానికి హెల్ప్ చేశాడు. ఇంటికి వెళ్తున్నప్పుడు భామని తన ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్లాడు. కాని ఇదంతా తన మీద ఉన్న ప్రేమతో కాదు, భామ ప్రాపర్టీ కోసం చేశాడు. ఇంటికి వచ్చిన వెంటనే ఇంటి ఫోటోలు రహస్యంగా తీసి ఆన్లైన్లో సేల్ చేస్తున్నట్టు పోస్ట్ చేశాడు. ఇల్లు పది లక్షల డాలర్లు వర్తని తెలిసి రిచ్ మ్యాన్ లైఫ్ గురించి డ్రీమ్ చేస్తూ ఫాంటసైజ్ అయ్యాడు. ఆ రోజు భామ తన అందంగా ఉన్న క్లోత్స్ వేసుకుని డోర్ వద్ద కూర్చుని వెయిట్ చేస్తోంది. ఫ్యామిలీ గాదరింగ్ డే కదా. ఈ మూమెంట్కి భామ ఎక్సైటెడ్గా ఉంది. మైక్ మొదటిసారి భామ హ్యాపీ ఫేస్ చూశాడు. ఛాన్స్ పోయిందని అనుకున్నాడు. టెంపుల్కి వెళ్తున్నప్పుడు తన అంకుల్ ఫ్యామిలీ నుంచి ఎవరూ వెయిట్ చేయలేదు. షూస్ కాళ్లని హర్ట్ చేస్తున్నా మార్చడానికి రిఫ్యూజ్ చేసింది. అవి తన సన్ గిఫ్ట్ కదా, సన్ని హార్ట్ ఫుల్గా లవ్ చేస్తుంది. కానీ మైక్ చూశాడు, అంకుల్ ఫ్యామిలీ ప్రే చేస్తున్నప్పుడు భామని మెన్షన్ చేయలేదు. తనకు చాలా కోపం వచ్చింది. అంకుల్కి భామ మీద నిజమైన ప్రేమ లేదని జస్ట్ ఆస్తి కోసమే నాని అన్నాడు. భామ అడిగింది, నువ్వు కూడా అలాగే కాదా? నిజానికి మైక్ ఇంటెన్షన్స్ ఎక్కువ కాలం నుంచి తెలుసు. అప్పుడు మైక్ ఎంబారస్ అయ్యాడు. కీమోథెరపీ సెషన్స్ కంటిన్యూ అవుతున్నా కండిషన్ వర్స్ అయ్యింది. మైక్ బ్యూటీ ఫిల్టర్స్ యూజ్ చేసి భామ స్మైల్ మేకప్ చేశాడు. కానీ భామ రహస్యంగా జుట్టు ఫాలౌట్ హైడ్ చేసింది. చివరికి షేవ్ చేయాల్సి వచ్చింది. మైక్కి భామ మీద జాలి కలిగింది, కానీ ఏమీ చెప్పలేదు. భామ ఫ్రిజ్లో లెఫ్ట్ ఓవర్ ఫుడ్ లైక్ చేయదు, ఒంటరిగా ఫినిష్ చేయలేదు కదా. కానీ ఇప్పుడు మైక్ పక్కన ఉన్నందుకు థ్యాంక్ఫుల్గా ఫీల్ అయింది. మైక్ ఫైనల్గా భామ రికగ్నిషన్ పొందాడు, కానీ హ్యాపీ కాలేకపోయాడు. ఒకరోజు భామ మనీ దొంగతనం అయ్యింది. సెక్యూరిటీ కెమెరాలు చూపించాయి, అంకుల్ చేశాడు. అది టామ్ కొనడానికి మనీ, కానీ భామ బ్లేమ్ చేయలేదు. బదులు బిగ్ బ్రదర్ని అడిగి హెల్ప్ తీసుకోవడానికి వెళ్ళింది. కానీ హార్ష్ వర్డ్స్ వచ్చాయి. ఇంటికి వస్తున్న వెళ్లప్పుడు సైలెంట్గా ఉంది. మైక్ అడిగాడు, ఎందుకు బిగ్ టామ్ కొనాలి? భామ చెప్పింది, నాకు బ్యూటిఫుల్ రెస్టింగ్ ప్లేస్ ఉంటే మీరు ఎక్కువసార్లు విజిట్ చేస్తారేమో. మైక్ ఏమీ చెప్పలేదు. జస్ట్ హ్యాండ్ టైట్గా పట్టుకున్నాడు. ఇల్నెస్ వర్స్ అయ్యింది, పెయిన్తో స్లీప్లెస్ నైట్స్. మైక్ జస్ట్ పక్కనే ఉన్నాడు. కానీ ఎండ్లో ఇల్లు తన కొడుక్కి లీవ్ చేసింది. మైక్ అది నచ్చలేదు. భామకి క్వశ్చన్ చేశాడు, నేను గుడ్ కేర్ తీసుకోలేదా? ఎందుకు నేను ఫస్ట్ చాయిస్ కాదు? కోపోద్రిక్తుడై వెళ్లాడు. భామ టియర్స్ చూడలేదు. తరువాత భామ ఒంటరిగా ఉంటుంది. ఎవరూ విజిట్ చేయలేదు. కెమెరాల ద్వారా మైక్ భామని ఒంటరిగా చూశాడు. ఇల్లు ఎంప్టీ అవుతున్నట్టు చూశాడు. చివరికి అది చూసి కన్నీళ్లు వచ్చాయి. భామ నర్సింగ్ హోంకి పంపారని తెలిసి ఇమ్మీడియట్గా భామని తీసుకుని ఇంటికి వెళ్లిపోదామన్నాడు. భామ చిన్న స్మైల్తో ఓకే చెప్పింది. భామ చివరి రోజులలో తోడు నీడగా కలిసి ఉన్నాడు. ఫ్యూనరల్ డే ఫోన్ కాల్ వచ్చింది. బ్యాంక్లో తన పేరు మీద పది లక్షల డాలర్లు భామ ఉంచింది అని. అది మైక్ ఎలిమెంటరీ స్కూల్ నుంచి చేస్తున్న సేవింగ్స్.